Audio Jungle.
मैं एमएलए साहब के ऑफिस में
సార్ వద్దంటున్నాను. తీసుకో. ठीक है
Sir, right sir.
ठीक है
Sir, right sir.
మిగతా పనుల్లో ఏదైనా మనం స్కిల్ డెవలప్మెంట్ పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకుంటే సరిపోతుంది.
ఎస్ సార్, సరిపోతుంది.
స్కిల్ డెవలప్మెంట్కి ఎంత అవసరం, ఎన్ని రూమ్స్ చూడండి మీరు. 500 కెపాసిటీ ఈచ్ అని అంటున్నారు కదా, అవసరం వాళ్ళు చేసి ఏదన్నా ఉర్దూ కాలేజీకి కానీ ఏమన్నా వచ్చిన రెంటల్లో వస్తుంది కొంచెము.
Yes sir. Yes sir, rental portion.
కొంచెం పార్షియల్గా మెయింటెనెన్స్ కన్నా వస్తుంది మొత్తం బిల్డింగ్కి.
పార్షియల్గా అది వాళ్ళకి ఇచ్చేసి. Yes sir.
Self sustainability ఉంటుంది, పైన గవర్నమెంట్ మీద లేకుండా ఒక మంచి ఇన్స్టిట్యూట్ కూడా ఉన్నట్లు ఉంటుంది ఇక్కడ యాక్టివిటీకి.
మళ్ళీ అంతా మీరు పర్ఫెక్ట్గా ఇచ్చేసి ఎక్కడ కూడా మళ్ళీ ఇది లేకుండా ఆఫీసులు పెట్టడానికి, కాలేజీలు పెట్టడానికి, స్కిల్ డెవలప్మెంట్ పెట్టడానికి అన్ని వసతులు సమకూర్చి అప్పుడు మీరు చూపెట్టాలి మాకు. దాన్ని బట్టి వర్కౌట్ చేద్దాం.
ప్లానింగ్ మొత్తం అంతా ఏం కావాలి, ఎక్కడెక్కడ ఏం పెడుతున్నారు.
అలాగే అదే బేసిక్ ఎమ్యూనిటీస్ మనకి ఏమేమి అవసరం?
ఎమ్యూనిటీస్ ఓకే, ఎగ్జిస్టింగ్ ఫెసిలిటీస్ దేని దేనికి అనుకున్నారని కాకుండా ఏమైనా లిమిట్ చేసుకుని ఫోర్త్ ఫిఫ్త్ ఊరికే డార్మెటరీస్ అందులో వేసాం, అంత రిక్వైర్మెంట్ లేదు.
Yes sir.
దాన్ని కాలేజీకి ఎంత, స్కిల్ డెవలప్మెంట్కి ఎంత, ఎట్లా వాడుతున్నాం అని ఒక ప్లాన్స్ దాంట్లో మార్చుకొని దాని తగ్గట్టు సార్కి మీరు ప్రజెంట్ చేస్తే దాని మీద ఫర్దర్గా తీసుకెళ్తాను నేను, దాని మీద మిగతా అన్ని యాక్టివిటీస్ చేస్తాను అంటున్నారు సార్.
Yes sir. Okay sir. Okay sir, అదే నేను చేస్తాను సార్.
చేయండి.
గ్రౌండ్ ఫ్లోర్ యాక్టివిటీలో తీసుకొద్దాం. తర్వాత సార్ చెప్పినట్టుగా అన్ని పిల్లల కోసం ఇచ్చారు చేద్దాం.
అలాగే సార్, ఓకే.
ఫస్ట్ ఇది ఇమ్మీడియట్గా ఎంత తొందరగా వాడుకలో తీసుకోవాలో తీసుకో, మిగతా పనులు.
నాన్న.
ఏం చేస్తాం సార్, మమ్మల్ని గుర్తించడం లే అధిష్టానము.
ఈ పై నేను చేస్తాను, మేము కూడా ఇస్తాము. సీఎం గారితో మాట్లాడి కింద అర్జోసు
రెడ్డి గారు అదే రకంగా ఈ హజ్ హౌస్ని కూడా విధ్వంసానికి పాలు చేశారు. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే మైనార్టీ శాఖకు చెందిన మంత్రి అంజద్ బాషా గారు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి కూడా ఈ హజ్ హౌస్ని పరిపూర్ణం చేయలేకపోయారు. 1, 2, 3 ఫ్లోర్లు మేము పూర్తి చేసాం. తర్వాత ఉన్న 2 ఫ్లోర్లు, 3 ఫ్లోర్లు ఏవైతే మరి ప్లాస్టింగ్ కానీ, అవసరమైన సదుపాయాలు కానీ, డోర్స్ కానీ అన్నీ పెట్టాల్సిన అవసరం ఉండే. 1 కోటి రూపాయలు లేకపోతే 5 కోట్ల రూపాయలు పెడితే ఆనాడు అయిపోయేది. అది ఆయన మరి కడప వాసి ఉండి అంజద్ బాషా గారు డిప్యూటీ సీఎం అయి ఉండి అంజద్ బాషా గారు మరి పట్టించుకోలేదు. ముఖ్యమంత్రి గారు స్వయంగా కడపవాసి, ఆయన కడపలో ఒక హజ్ హౌస్, అందులో మైనార్టీల ఛాంపియన్ నేను, మైనార్టీల కోసం ఏనే చేస్తానని చెప్పిన వ్యక్తి ఈ హజ్ హౌస్ యొక్క పవిత్రతని, ఈ హజ్ హౌస్ యొక్క ఉద్దేశాన్ని కాలరాసి విధ్వంసం చేసి ఈనాడు ఇది ఒక మాన్యుమెంట్గా, ఒక పురాతన భవనంగా, ఒక పురాతన భవనాలు చూసే రకంగా చేశారంటే ఎంత మరి దారుణమైన పరిపాలన, ఎంత మరి నిష్కృతమైన పరిపాలన గతంలో జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కేవలం ఈ హజ్ హౌస్ని ఏదైతే మేము విద్యార్థుల కోసం పెట్టుకున్నామో, డార్మెటరీ కోసం పెట్టుకున్నామో, మంచాలు, బెడ్స్, పిల్లోస్ అవన్నీ కూడా కోవిడ్ సమయంలో మరి కోవిడ్ కేంద్రంగా పెట్టారు, ఆసుపత్రిగా పెట్టారు, కోవిడ్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ పెట్టారు. ఆ రకంగా ఉపయోగించుకోవడానికి మాకే అభ్యంతరం లేదు. కానీ 5 సంవత్సరాల్లో మీరు దీన్ని ఎందుకు పూర్తి చేయలేకపోయారు? దీనికి కావాల్సిన రోడ్లు ఎందుకు వేయలేకపోయారు? దీనికి కావాల్సిన మిగతా పనులు మీరు ఎందుకు చేయలేకపోయారు? అంటే మైనార్టీల ఎడల చిత్తశుద్ధి లేదు కాబట్టి మీ సొంత జిల్లాలో, డిప్యూటీ సీఎం గారు సొంత జిల్లాలో, అంజద్ బాషా గారి సొంత జిల్లాలో మరి ఈనాడు ఈ రకంగా చేయకుండా మరి చేశారు. అదే రకంగా జగన్ మేనమామ ఎమ్మెల్యే
జగన్ మేనమామ గా ప్రోగ్రాం పెట్టుకొని దీన్ని ఎలా చేయాలి, ఎంత తొందరగా చేయాలి అని ఒక అవగాహన కోసం ఆయన ఈరోజు విచ్చేయడం జరిగింది. ఈ పనులు తొందరలో మొదలు పెట్టేసి, ఎందుకనంటే మధ్యలో ఒకరు చేస్తున్న పనిని ఇంకొకరికి అప్పగించి కాలయాపన చేయడానికి కోసం ఇలాంటి పిచ్చి పనులన్నీ చేశారు. మళ్ళీ సరిగ్గా ఎవరైతే ఇంప్లిమెంట్ చేశారో వాళ్ళందరితో మళ్ళీ అదే ఏజెన్సీతో ఇంప్లిమెంట్ చేపించి తప్పకుండా తొందరగా పనులు పూర్తి చేపిస్తామని చెప్పేసేసి, ఇంత పవిత్రమైన స్థలాన్ని పవిత్రమైన పనులకు మాత్రమే మళ్ళా వాడతామని చెప్పేసి తెలుగుదేశం యొక్క చంద్రబాబు నాయుడు సంకల్పం కానీ తెలుగుదేశ ప్రభుత్వం యొక్క ఆశయాన్ని కూడా మేమందరం నిలబెడతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. దీనికోసం ఖచ్చితంగా మన సార్ కూడా, షరీఫ్ సార్ కూడా ఖచ్చితంగా మీకు అడిషనల్గా ఫండ్స్ కొన్ని కావాల్సి ఉంటుంది సార్. మీరు కూడా కొంచెం దానికి సేకరించి తప్పకుండా సహాయం చేయాలని చెప్పి కోరుకుంటాను సార్.